మీ గురించి దేవునికి అంతా తెలుసు, అంతా తెలుసు. నువ్వు అనుకుంటున్నావు నా జీవితం ఏంట్రా, you're not an accident. ఏదో దృష్టి లేకుండా ఏదో తల్లిదండ్రులు నిన్ను ఏదో కన్నారని కాదు. దేవుడు మిమ్మల్ని ప్రత్యేకమైన రీతిగా రూపించాడు. మిమ్మల్ని ఆయన కోరుకున్నాడు. మీ ద్వారంగా ఆయనకు మహిమ రావాలని ఆశపడుతున్నారండి. మీరు ఆయన సొత్తు. మీ కొరకు యేసు ప్రభు వెల చెల్లిస్తానికి ఈ లోకంలోకి వచ్చాడు. ఏదో వచ్చి పోతానికి రాలేదు. ఏదో వచ్చి ఆయన దేవుడు అని చూపించుకుని పోతానికి రాలేదు. యేసు ప్రభు రాక ఈ లోకానికి ఎందుకు అంటే తండ్రి నిన్నెంత ప్రేమిస్తున్నాడో చూపిస్తానికి, యేసు ప్రభు ఆయన రక్తముతో నిన్ను కొని ఆయన సొత్తుగా, ఆయన భాగస్వామిగా, ఆయనతో జీవించే భాగ్యము కలిగిన వ్యక్తిగా, ఆయన శరీరంలో ఏకమయ్యే వ్యక్తిగా, ఆయనతో బ్రతుకున్నట్లుగా నిరంతరము యేసుతో జీవిస్తానికి యేసు ప్రభు ఈ లోకంలోకి వచ్చి నిన్ను వెలపెట్టి కొనుక్కుని తీసుకుని వెళ్ళాడు.